హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనం minapavadalu, మనం హోటల్ స్టైల్లో minapavadalu ఇంట్లోనే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please subscribe to our channel. Video నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. minapavadalu కోసం నేను ఇక్కడ గుండు మినపప్పు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, 1 కప్ తీసుకున్నానండి. ఇందులో వాటర్ వేసేసి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ వేయకుండా పిండిని ఈ కన్సిస్టెన్సీలో మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులో పచ్చిమిర్చి, ఉప్పు, అలాగే నేను తినే సోడా యాడ్ చేశానండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని ఎక్కువగా ప్రెస్ చేయకుండా కొద్దిగా ప్రెస్ చేసేసి మధ్యలో హోల్ పెట్టేసి చేయడమేనండి. ఎక్కువగా ప్రెస్ చేయడం వల్ల మనకి వడ అనేది గట్టిగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి గుల్లగా వస్తాయండి. చూస్తున్నారు కదా, మనం ఈజీగా మనము Hotel style vadalu అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కొంచెం ఓపిక ఉండాలండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి వడలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఈ కలర్ వచ్చేంతవరకు తీసేసుకోవాలని చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ ఆ వడ minapavadalu రెడీ. మనం ఇంట్లోనే Hotel style minapavadalu ready అండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.